Praise lord. ప్రియమైన దేవుని బిడలారా, ద్వితీయోపదేశకాండము 13వ అధ్యాయము 4వ వచనము. మీరు మీ దేవుడైన యెహోవాకు లోబడి ఆయనకే భయపడి ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన మాట విని ఆయనను సేవించి ఆయనను హత్తుకొని ఉండవలెను. దేవునికి లోబడి దేవునికి భయముతో భక్తితో జీవించాలి. దేవుని ఆజ్ఞలను పాటించాలి. మనం మన తల్లిదండ్రులకు లోబడి భయముతో వారి మాట వింటూ ఉంటే తల్లిదండ్రి మన మీద ఎంతో ప్రేమను చూపిస్తారు. అబ్రహాం గారు దేవునికి భయపడ్డారు. దేవుడు ఎంతో గొప్పగా ఆశీర్వదించారు. ఆది కాండము 22వ అధ్యాయం 12వ వచనము. అప్పుడు ఆయన, ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతనిని ఏమీ చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకు ఇయ్య వెనుతిరగలేదు కనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచున్నదనెను. దేవుడు అబ్రహాము గారిని ఎంతగానో.